తండ్రి, మీకు కృతజ్ఞత స్తోత్రములు తెలియజేస్తున్నాను. ఎవిట రాణి తండ్రి, గత 8 సంవత్సరాల పాటు తండ్రి, ప్రతి విషయమందు మీ కాపుదల, మీ కృప, మీ భద్రత ఆమెపై ఉంచి తండ్రి, ఇదిగో నాయన 8వ సంవత్సరం దాటి 9వ సంవత్సరంలోనికి అడుగుపెట్టే భాగ్యం ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత స్తోత్రములు తెలియజేస్తున్నాం. ఇదిగో నాయన, మరి పాప పుట్టినరోజున నిమిత్తం తండ్రి, మరి విలువైన మీ మాటలను చెప్పే అవకాశం నాకు ఇచ్చినందుకు తండ్రి, మీ పవిత్రమైన హస్తాలకి సంపూర్ణంగా నన్ను నేను తగ్గించుకొని మీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని మాత్రమే హెచ్చిస్తూ తండ్రి, విలువైన మాటలు చెప్పడానికి పరిశుద్ధాత్మ దేవుని సమయోచితమైన జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తూ, వింటున్న వారు మంచి మనసుతో మీ మాటలు స్వీకరించి మీ కొరకు బ్రతికే భాగ్యం ప్రసాదించమని యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామమునే ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని వారులారా, దేవుడు ఇంతవరకు మనందరికీ మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్నిచ్చి మరలా ఈ నూతన దినములో తన సన్నిధిలో కూర్చొని విలువైన దేవుని మాటలను ఆలకించే ఈ గొప్ప అవకాశాలు ఇచ్చిన దేవాది దేవునికి కృతజ్ఞతా స్తోత్రములు తెలియజేస్తూ, మన సహోదరుడు ఎజిన్ ఆయన భార్యను దేవుడు ప్రేమించినటువంటి ఎవిట రాణిని బట్టి ఆమె 8 సంవత్సరాలు దాటి 9వ సంవత్సరంలోనికి వెళ్ళిపోతుంది. దేవుని వాక్యం చాలా స్పష్టంగా మనకు చెబుతుంది, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము అని వాక్యంలో చెప్తుంది. కనుక దీని ఒక విషయాన్ని కనుక మనం ఆలోచించగలిగితే, గర్భఫలం అనేది యెహోవా ఇచ్చు స్వాస్థ్యము లాంటిది అని వాక్యంలో రాయబడింది. స్వాస్థ్యము అనేసరికి భూమి మీద పుట్టుకొచ్చిన ప్రతి ఒక్కరూ కూడా తమ పిల్లలకు ఏదో ఒకటి సమకూర్చి వెళ్ళిపోవాలని ప్రతి తల్లిదండ్రులు కూడా స్వాభావికంగా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వలేనటువంటి బహుమానాన్ని దేవుడు మనకు అప్పగిస్తున్నాడు. చాలామంది తల్లిదండ్రులు పిల్లల్ని ఎలా భావిస్తారంటే బరువులా భావిస్తారు. నాకు ఇది చాలా బరువు అయింది పిల్లలు అని చాలా తల్లిదండ్రులు భావిస్తూ ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, పిల్లలు బరువు కాదు కానీ బాధ్యత. పిల్లలు బరువు కాదు కానీ బాధ్యత. అంటే దేవుడు మన చేతిలో ఒక బాధ్యతను ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడండి మనం ఆలోచించగలిగితే, పిల్లలను మనకు బహుమానంగా ఇస్తున్నాడు, మంచిదే. కానీ ఆ పిల్లలను మనం ఎలా పెంచాలి, ఎలా పెంచితే దేవుడు ఇష్టపడతాడు? దేవుని చిత్తానుసారంగా దేవుడు తల్లి గర్భము ద్వారా మనకు పిల్లలను అందిస్తే, ఒక రహస్యమైన స్థలంలో నుంచి దేవుడు తల్లి గర్భము ద్వారా ఈ లోకానికి ప్రవేశింప చేయగలిగినప్పుడు, ఒక పవిత్ర శిశువుగా దేవుడు తల్లిదండ్రులైన మన చేతిలో ఉంచినప్పుడు, ఇక భూమి మీద మనము నివసిస్తున్నప్పుడు మన పిల్లల్ని ఎలా చూసుకోవాలి, ఎలా చూసుకోవాలి, ఎలా పెంచాలి, ఈ విషయాలన్నీ కూడా మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే బాధ్యత అనేది లేకపోతే మనకి పిల్లల విలువ తెలియదు, విలువ తెలియదు. ప్రతి విషయంలో బాధ్యత అనేది చాలా అవసరం. కాబట్టి ఇక్కడ సామెతల గ్రంథము 22వ అధ్యాయంలో, సామెతల గ్రంథము 22వ అధ్యాయము 6వ వచనములో, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. అంటే బాలుడు ఎలా నడవాలో వానికి నేర్పుము అని రాయబడింది. ఎందుకు నేర్పాలని మనం ఆలోచించగలిగితే, ఎందుకు నేర్పాలని మనం ఆలోచించగలిగితే, సామెతల గ్రంథము 19వ అధ్యాయము, సామెతల గ్రంథము 19వ అధ్యాయములో 18వ వచనం ఒకసారి చూద్దాం. సామెతల గ్రంథము 19వ అధ్యాయము 18వ వచనం మనం చూడగలిగితే, ప్రియమైన దేవుని వాళ్ళారా, సామెతల గ్రంథము 19వ అధ్యాయము 18వ వచనం మనం చూడగలిగితే, బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము అంటున్నాడు. అంటే బుద్ధి రావాలంటే మన కుమారులు ఏం చేయాలంట? శిక్షించాలి అని రాయబడింది. బుద్ధి రావాలంటే ఏం చేయాలంటే కుమారులను శిక్షించమని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఈరోజు సమాజంలో కనుక మనం ఆలోచించినట్లయితే పిల్లలను పెంచే విషయంలో ఎవ్వరు కూడా సక్సెస్ఫుల్ కావట్లేదు. మీకు అందరికీ తెలుసు, సూపర్ స్టార్ రజనీకాంత్ అందరికీ తెలుసు కదా, అందరికీ తెలుసు. ఒక ఇంటర్వ్యూలో ఆయన ఒక ప్రశ్న అడుగుతారు, సార్ మీరు మోస్ట్ సక్సెస్ఫుల్ పర్సన్ కదా అని అడిగినప్పుడు ఆయన అంటాడు, అసలు సక్సెస్ అనేది ఒక 100 కోట్ల నుంచి 1000 కోట్లు సంపాదిస్తే మాత్రానికి అది సక్సెస్ అన్నదు, లేక ఎన్నో ఆస్తులు సంపాదిస్తే అది సక్సెస్ అవ్వదు. సక్సెస్ అనేది ఎలా ఉంటుందంటే, మనము, నేను, నా భార్య, నా పిల్లలు దేవుని విషయంలో పెరిగినప్పుడే ఒక తల్లిదండ్రులు నిజమైన సక్సెస్ పొందగలుగుతారని అంటాడు. అటువంటి దేవుని వాళ్ళారా, మీకు అర్థమవుతుందా? అంటే సక్సెస్ అనేది వేరే ఏ విషయంలో లేదు, ఆత్మీక విషయంలో మాత్రమే ఉంది. కాబట్టి అటువంటి వారికే తమ పిల్లల్ని ఎలా పెంచాలో అర్థమవుతుంది, తమ పిల్లల్ని ఎలా పెంచాలో అర్థమవుతుంది. కానీ క్రైస్తవులైన మనకు మన పిల్లలను ఎలా పెంచాలో మనకు అర్థం కాదు. ఇక్కడ సామెతల గ్రంథం 23వ అధ్యాయం 14 వచనంలో ఒక మంచి మాట మాట్లాడతారు చూడండి ప్రియమైన దేవుని వాళ్ళారా. సామెతల గ్రంథము 23వ అధ్యాయము 14 వచనం ఆలోచించగలిగితే, బెత్తముతో వానిని కొట్టిన ఎడల పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. జాగ్రత్తగా ఆలోచించాలి. అంటే భూమి మీద ఆస్తులు ఎవరైనా సమకూరుస్తారు, ఇళ్ళు ఎవరైనా కట్టిస్తారు, వివాహం ఎవరైనా చేస్తారు. కానీ తల్లిదండ్రులుగా బాధ్యత ఏంటో తెలుసా? పాతాళానికి పోకుండా కాపాడుకోవాలంట మన పిల్లలను. ఎక్కడికి పోకుండా? పాతాళానికి, అంటే నరకానికి పోకుండా మన పిల్లలను మనం కాపాడుకోవాలంట. అంటే చాలామంది తల్లిదండ్రులుగా వాళ్ళ బాధ్యత ఎలా భావిస్తారంటే, మంచి ఇల్లు కట్టించాలి, ఇక మంచి వివాహం అద్భుతంగా జరిగించాలి, లేక ఆస్తులు సమకూర్చాలి అనుకుంటారు. మీరు ఆస్తులు సమకూర్చిన, ఇల్లు కట్టించిన, కట్టించకపోయినా ఖచ్చితంగా వాడు కట్టుకుంటాడు తెలుసా? కరెక్ట్ లేదా? వానికి కడుపు ఉంది, వాడు పని చేస్తాడా చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. వానికి ఇల్లు అవసరం కాబట్టి ఇల్లు చేసుకుంటాడు. కానీ తల్లిదండ్రులుగా మనమేం చేయాలంటే, తల్లిదండ్రులుగా మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? పాతాళానికి పోకుండా మనము పిల్లలను కాపాడుకోవాలంట ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే ఆయన ఏమంటున్నాడు? బెత్తముతో వానిని కొట్టిన ఎడల వాడు చావడు, వాడు చావడు. కొంతమంది పిల్లలను చాలా అద్భుతంగా ప్రేమిస్తుంటారు తల్లిదండ్రులు, ఏమి అనరు, ఏం చేసినా కూడా ఏమనరు. కానీ దేవుని వాక్యంలో చాలా అద్భుతంగా రాయబడింది ప్రియమైన దేవుని వాళ్ళారా, బెత్తముతో వానిని కొట్టిన ఎడల వాడు చావకుండును, పాతాళమునకు పోకుండా వాని ఆత్మను నీవు తప్పించెదవు. అంటే పాతాళం అనే భయంకరమైనటువంటి స్థితిలో నుంచి మన పిల్లలను మనము రక్షించాలి. అప్పుడే తల్లిగా తండ్రిగా మన బాధ్యత నెరవేరినట్టు ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే సామెతల గ్రంథం 22వ అధ్యాయం, సామెతల గ్రంథం 29వ అధ్యాయము 15వ వచనంలో ఒక అద్భుతమైన మాట రాయబడింది. సామెతల గ్రంథము 29వ అధ్యాయము 15వ వచనం. సామెతల గ్రంథం 29వ అధ్యాయము 15వ వచనం.
బెత్తమును గద్దింపుము, జ్ఞానమును కలుగజేయును.
బెత్తమును గద్దింపును జ్ఞానమును కలుగు చేస్తుంది. అదుపులేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును. అదుపు లేని బాలుడు ఏం చేస్తాడంట? తన తల్లికి తండ్రికి అవమానం తెస్తాడు ఖచ్చితంగా. అంటే మన పిల్లలకు ఒక అద్దు అదుపు లేకుండా ఏం చేసేస్తారు? ప్రతిరోజు గొడవ తెచ్చేస్తారు, ప్రతిరోజు గొడవ తెచ్చేస్తారు. అందుకే ఎంత అద్భుతంగా రాయబడిందంటే, అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చానంటే, మన పిల్లలు అవమానం తెచ్చారంటే మనది మేజర్ పాత్ర అక్కడ ఉంది. మన పిల్లలు మన ఇంటి దగ్గరికి అవమానం తీసుకొస్తున్నారంటే తల్లిదండ్రులుగా ఫెయిల్ అయ్యామని అర్థం. తల్లిదండ్రులుగా మనం అందరూ కూడా ఫెయిల్ అయ్యామని అర్థం. కాబట్టి తల్లిదండ్రులుగా దేవుడు మన అందరికీ ఒక గొప్ప బాధ్యతను ఇస్తున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళారా.
ఎందుకంటే పిల్లలను దేవుడు అంత అద్భుతంగా తల్లి గర్భములో నిర్మాణం చేసి ఒక పరిశుద్ధ శిశువుగా మన చేతిలో పెట్టినప్పుడు ఈ లోకంలో ఒక దొంగగా, ఒక వ్యభిచారిగా, ఒక దుర్మార్గుడిగా మనం పెంచి మరలా అతని చేతగా అప్పగిస్తే ఆయన ఊరుకుంటాడా? ఆయన ఊరుకుంటాడా? ఊరుకుంటాడు ప్రియమైన దేవుని వారులారా. అందుకే ఎలాగైతే పరిశుద్ధుడుగా మన చేతిలో ఆయన పెట్టాడో మరలా పరిశుద్ధులుగా మనము మన పిల్లలను దేవుని చేతిలో పెట్టగలగాలి. అప్పుడే తల్లిదండ్రులుగా మన బాధ్యత నెరవేర్చినట్లు ప్రియమైన దేవుని వాళ్ళారా. జాగ్రత్తగా మీరు ఆలోచించగలిగితే పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. పెద్ద పెద్ద చదువులు చదివి మంచి మంచి ఉద్యోగాలు తెస్తే మనం చాలా సంబరపడిపోతూ ఉంటాం. వాడు ఏం చేసినా పట్టించుకోము. కానీ ఎంత పెద్ద జాబ్ చేసినా, ఎంత సమకూర్చినా, ఎంత డబ్బు సంపాదించినా ప్రతిరోజు రోజు రోజుకి రోజు రోజుకి పాతాళానికి దిగజారిపోతుంటే ప్రియమైన దేవుని వాళ్ళ మీకు అర్థం కానట్టుగా, మనకు అర్థం కానట్టుగా మన పిల్లలు నాశనం అయిపోతూ ఉంటారు, నాశనం అయిపోతూ ఉంటారు. తల్లిదండ్రులుగా ఏం భావిస్తారంటే ప్రతిరోజు పనికి వెళ్ళాలి, సంపాదించాలి, సమకూర్చాలి, మా పిల్లలకి మంచిగా ఆహారం పెట్టాలని ఆలోచిస్తున్నామే తప్ప మన పిల్లల ఆత్మను మనం రక్షించగలగాలని ఎంతమంది తల్లిదండ్రులు ఆలోచిస్తున్నారు ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే మన పిల్లలను ఆత్మలను మనం కాపాడగలగాలి అని ఎంతమంది తల్లిదండ్రులు ఆలోచిస్తారంటే ఈరోజు ఎవ్వరు ఆలోచించరు, ఎవ్వరు కూడా ఆలోచించరు ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే ఆయన అంటున్నాడు, దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురంట. దేవుని వాక్యం లేకుంటే ఒక అద్దు అదుపు అనేది ఎవరికి ఉండదు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎవడేం నాకు చెప్పేది, ఎవడేం నాకు చెప్పేదని అలా ఒక బిహేవియర్తో, అలా ఒక క్యారెక్టర్తో మన పిల్లలు పెరుగుతూ ఉంటారు ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు. అంటే వాక్యం అనేది మన జీవితంలో ఉన్నప్పుడే మన పిల్లలకు అది ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. ఒక తండ్రిగా, ఒక తల్లిగా నీవు సంఘానికి వచ్చి ప్రార్థన చేసి సేవ విషయంలో అన్ని విషయంలో జాగ్రత్తగా ఉన్నప్పుడే మన కుమారులు కుమార్తెలు కూడా దాన్ని అబ్జర్వ్ చేస్తూ సంఘానికి వస్తారు. తల్లిదండ్రులుగా మనమే ప్రార్థన చేయకపోతే మన పిల్లలు ప్రార్థన చేస్తారా? చేయరు. చేస్తారా? చేయరు. అంటే ఒక తల్లిగా తండ్రిగా మన పిల్లలకు మనం ఏం చూపిస్తున్నాం? అసలు ఏం చూపిస్తున్నాం? ప్రతి పిల్లోడు కూడా తన తల్లిదండ్రులను చూస్తూ పెరుగుతాడు, కరెక్టా? చూస్తూ పెరుగుతుంటాడు. అంటే తల్లి ఎలా, ఎక్కడ ఏం చేస్తుంది, ఏం మాట్లాడుతుంది అనే ప్రతి విషయాన్ని కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు ప్రియమైన దేవుని వాళ్ళారా. అందుకే దేవుడు పిల్లల్ని ఇస్తున్నాడంటే ఎంత బాధ్యత ఉంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆ బాధ్యత మర్చిపోయి ఈరోజు తల్లిదండ్రులు ఇష్టానుసారంగా బ్రతికేస్తున్నారు, పిల్లలు కూడా ఇష్టానుసారంగా బ్రతికేస్తున్నారు. బర్త్డే చేయడం పెద్ద విషయం కాదు, పెళ్లి చేసేది పెద్ద విషయం కాదు, అది ఎవరైనా చేస్తారు. కానీ నరకములో నుంచి లాగి వారిని కాపాడే విషయం ఉంది కదా, కొంతమంది తల్లిదండ్రులు చేస్తారు దాన్ని. అందుకే వాక్యంలో ఎంత చక్కగా మాట రాయబడింది. ఇదే సామెతల గ్రంథములో ఒక అద్భుతమైన మాట, 13వ అధ్యాయం 24 వచనం. సామెతల గ్రంథం 13వ అధ్యాయం 24 వచనం ముగిస్తా. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 24 వచనం.
బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి.
బెత్తము వాడని వాడు తన కుమారికి ఏమవుతాడంట?
విరోధి.
విరోధి అవుతాడంట ప్రియమైన దేవుని వాళ్ళు. అంటే దేవుడింటి ఇలా అంటే మన పిల్లలు మనం కొట్టుకోవాలా? అంటే దేవుని ఉద్దేశంలో మన దేవుడు మన పిల్లల్ని కొట్టుకోవాలని ఆయన అంటున్నాడా? ఒకసారి మీరు ఆలోచించండి. హెబ్రీ గ్రంథంలో మంచి మాట ఉంది, అంటే తండ్రి చేత శిక్ష పొందని కుమారుడేడి? అంటే తండ్రి కుమారుని శిక్షించగలగాలి. శిక్ష ఎందుకంటే శిక్ష పొందితేనే శిక్షణ అనేది వస్తుంది. మీకు అర్థమవుతుందా? శిక్ష పొందితేనే శిక్షణ వస్తుంది. స్కూల్లో ఒక మంచి మాట, చెడి చెంచం విద్య గమ్ గమ్ అంటారు. మీకు అర్థమవుతుంది ప్రియమైన దేవుని వల్ల? చెడి చెంచం అంటేనే విద్య గమ్ గమ్గా వస్తుంది ప్రియమైన దేవుని వాళ్ళ. అందుకే మన పిల్లలను మనం ఎలా పెంచాలి, ఎలా పెంచగలిగితే దేవుడు ఆనందపడతాడో ఒకసారి మనల్ని మనమే ఆలోచించుకోవచ్చు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎవరైతే తమ పిల్లలను సరైన క్రమంలో ఎవరైతే నడప లేకపోతున్నారో ఎవరో శత్రువులు కాదు, తల్లిదండ్రులుగా మనమే వారికి శత్రువులు అంట ప్రియమైన దేవుని వాళ్ళారా. వారు ఎక్కెక్కడో శత్రువును వెతకాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే శత్రువులు ఉన్నారు. అంటే ఒక తండ్రిగా తల్లిగా నీ బాధ్యతను, దేవుడిచ్చిన బాధ్యతను నెరవేరుస్తున్నావు. ఒకసారి ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళ. డబ్బు ఎవరైనా సంపాదిస్తారు, డబ్బు ఎవరైనా సంపాదిస్తారు, కానీ డబ్బు సంపాదించే కంటే ముందు మన ఆత్మను నువ్వు రక్షించగలగడానికి ఏం పని చేస్తున్నావు? ఏం పని చేస్తున్నావు? నీ మాటలు నాకు చక్కగా ఉన్నాయా? నీ ఆలోచన కరెక్ట్గా ఉందా? మంచి ప్రవర్తన కలిగి మన పిల్లల పక్షాన మనం నడుచుకుంటున్నామా లేదా? ఒకసారి అయినా మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. మన పిల్లలందరూ కూడా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, నా తల్లి ఏం మాట్లాడుతుంది, నా తండ్రి ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడు అంటే మన పిల్లల ముందే వ్యభిచారపు ఆలోచనలతో మాట్లాడుతుంటే ప్రతి విషయాన్ని కూడా అబ్జర్వ్ చేస్తుంటారు ప్రియమైన దేవుని వాళ్ళారా. జాగ్రత్తగా ఆలోచించాలి, జాగ్రత్తగా ఆలోచించాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎందుకంటే నరకం అనేది మహా భయంకరమైనది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇల్లు లేకుంటే బ్రతికేయచ్చు, ఆస్తులు లేకుంటే బ్రతికేయచ్చు, అన్నం లేకుండా కూడా బ్రతికేయచ్చు, కానీ నరకం అనేది దాన్ని ఊహను కూడా తెచ్చుకోకూడదు ప్రియమైన దేవుని వాళ్ళారా. అంత ఒక హీనమైన స్థితి అది. అక్కడ నుంచి లాగి మన పిల్లల్ని కాపాడగలిగినప్పుడే దేవుడు మన విషయంలో సంతోషపడతాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. చాలా జాగ్రత్తగా మీరు ఆలోచించాలి. ఎంత అవసరమో వాక్యం అనేది జాగ్రత్తగా ఆలోచించాలి. ఈ వాక్యాన్ని తల్లిదండ్రులు ఎంత నిర్లక్ష్యం చేస్తారు అంటే తల్లిదండ్రులుగా మనం వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు మన పిల్లలు కూడా వాక్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. ప్రార్థన నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు పిల్లలు కూడా ప్రార్థన నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. సంఘాన్ని నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు పిల్లలు కూడా సంఘాన్ని కూడా నిర్లక్ష్యం చేస్తుంటారు. సంఘ కాపరులను మనం నిర్లక్ష్యం చేస్తున్నప్పుడు మన పిల్లలు కూడా ఏం చేస్తుంటారు? పాస్టర్ వచ్చే ఒక నమస్కారం కూడా పెట్టరు, ఎందుకంటే మనమే పెట్టాం కదా. తల్లిదండ్రులుగా మనమే ఒక రెస్పెక్ట్ ఒక సేవకుడికి ఇయ్యలేకున్నప్పుడు మన పిల్లలు కూడా ఇవ్వరు.
జాగ్రత్తగా మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఎంత విలువైన దేవుని మాటలు ఇక్కడ రాయబడింది ప్రియమైన దేవుని వాళ్ళారా. అంటే మన పిల్లలకు మనమే శత్రువుగా మారిపోతున్నామంటే, అంటే దేవుడు చాలా మందికి పిల్లలు ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు? ఎందుకు మనకే ఇచ్చాడు? ఒక స్వాస్థ్యంగా దేవుడిస్తే, దేవుడు మనకి పిల్లలు స్వాస్థ్యంగా ఇస్తే, ఈ లోకములో అది అది దాన్ని సంపాదించుకోవాలి, దీన్ని సంపాదించుకోవాలి అంటే నీ దగ్గర నీ కళ్ళ ముందు ఉన్నటువంటి స్వాస్థ్యాన్ని మరచిపోయి దాన్ని సంపాదించుకోవాలి, దీన్ని సంపాదించుకోవాలని మనిషి భ్రమలో బ్రతుకుతున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. భ్రమలో బ్రతికేస్తున్నాడు. మన కళ్ళ ముందే బంగారం కంటే శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యాన్ని అంటే మన పిల్లలను పెట్టాడు. దాన్ని ఎవరు చూస్తున్నారు ప్రియమైన దేవుని వాళ్ళారా? ఎవరు చూస్తున్నారు అంటే మరణము రాకముందే ఒక తండ్రిగా నీ పని నీవు చేసావా? మరణము రాకముందు తల్లిగా నా బాధ్యతను నేను చేశానా? దేవుడు నా విషయంలో సంతోషపడతాడు. ఎందుకంటే మరణాన్ని గెలిచిన వాడు ఎవ్వడూ లేడు యేసుక్రీస్తు తప్ప. మరణం అందరికీ వస్తుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఒక డబ్బున్నోడు చచ్చిపోతున్నాడు, ఒక డబ్బున్నోడు, పిరికోడు, ఒక బలహీనుడు, ఒక దరిద్రుడు కూడా అందరూ కూడా మరణం అనుభవిస్తున్నారు. ఎందుకు ఇంత ధీమా ప్రియమైన దేవుని వాళ్ళు? ఎందుకు ఈ గర్వం? ఎందుకు ఈ అహంకారం? ఎందుకు ఈ స్వార్థం? ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ లోకం మనకి శాశ్వతమైంది కాదు. ఎంత పెద్ద ఇల్లు కట్టుకున్నా, ఎంత సంపాదించినా, ఎన్ని ఆస్తులు, లక్షల కోట్లు ఆస్తి మనం కలిగిన ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇంతకీ మనం కాపాడుకోవాల్సింది మన ఆస్తిని కాదు, మన ఇంటిని కాదు, ఏదంటే మన ఆత్మలను కాపాడుకోవాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆత్మను కాపాడుకోవాలంట. రోమపత్రిక 8వ అధ్యాయం 26వ వచనం అద్భుతంగా మాట ఎంత మంచి మాట అంటే, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు ఈ శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును అంటే ఆత్మ ఘోషిస్తుందంట. అరే శరీరం గురించి ఆలోచిస్తాడు ఏంటి? ఎప్పుడు చూస్తే తిండి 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 అంటాడు ఏంటి? ఎప్పుడు చూస్తే డబ్బు డబ్బు అంటాడు ఏంటి? నేను ఆత్మగా లోపల ఉన్నాను కదా, నేను ఆత్మగా ఉన్నాను కదా, నా గురించి ఎప్పుడు ఆలోచిస్తాడు వీడు? ఎప్పుడు ఆలోచిస్తాడు? ఎప్పుడు మాట్లాడినా వాడేం చేయాలి, ఈయనేం చేయాలి, వాడిని ఎట్లా మోసం చేయాలి, ఈయన ఎట్లా మోసం చేయాలి, ఇలాంటి ఆలోచన కలిగి మనం ఉంటే మన ఆత్మల గురించి ఎప్పుడు మనకి మెలకువ వస్తుంది ప్రియమైన దేవుని వల్ల. మీరు ఆలోచించండి, మీరే ఆలోచించండి ప్రియమైన దేవుని వల్ల. ఒక అమాయకుల వల్ల ఎన్ని రోజులు ఇలాగే ఉంటే మన ఆత్మను రోజు రోజుకి నరకానికి దిగజారిపోతుంది ప్రియమైన దేవుని వల్ల. ఇటు మనల్ని మనమే కాపాడుకుంటూ, ఇటు మనల్ని మనమే వాక్యంలో స్థిరపరచుకుంటూ, ఇటు మనల్ని మనమే మన నిరీక్షణను స్థిరపరచుకుంటూ, మన పిల్లలను వారి భవిష్యత్తులను మనం ఎలా చూడాలంటే, నా పిల్లోడు అంటే నా కుమారుడు వాడు మరణిస్తే డైరెక్ట్గా పరలోకానికి వెళ్ళిపోవాలి, అప్పుడే తండ్రిగా నాకు సంతోషం అని ఎంతమంది తల్లిదండ్రులు తల్లి అంటున్నారు ప్రియమైన. ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. నా కుమారుడు ఎంబీబీఎస్ చేసి డాక్టర్ అవుతేనే నేను సంతోషపడతాను తల్లిదండ్రులు అనుకుంటారు.
అది కాదు ప్రియమైన దేవుని వాళ్ళారా, మీరు జాగ్రత్తగా ఆలోచించండి. చివరిగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియమైన దేవుని వాళ్ళారా. సామెతల గ్రంథము దానికంటే ముందు మొదటి సామువేలు 3వ అధ్యాయము 13వ వచనం ఒకసారి చూద్దాం ప్రియమైన దేవుని వాళ్ళారా. మొదటి సామువేలు 3వ అధ్యాయము 13వ వచనం దయచేసి చదవండి. మొదటి సామువేలు గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనం. మొదటి సామువేలు గ్రంథము 3వ అధ్యాయము 13వ వచనం చదువుతారా?
తన కుమారులు తమను తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని,
తమ కుమారులు తమ్మును తాము శాపగ్రస్తులుగా చేసుకొనుచున్నారని తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు గనుక
తాను ఎరిగియు వారిని అడ్డగించలేదు. కనుక అతని ఇంటికి నిత్యమైన శిక్ష
అతని ఇంటికి నిత్యమైన శిక్ష అంటే తమ పిల్లలు తప్పు చేస్తున్నారని తెలిసి కూడా దాన్ని అడ్డగించలేకపోతే దేవుడు ఏం చేస్తాడంట?
విధింతనని నేను.
నిత్యమైన శిక్ష ఇస్తాడంట. ప్రేమ దేవుని వల్ల మీరే ఆలోచించండి. అంటే పిల్లలు తప్పు చేస్తున్నారని తెలిసి కూడా దాన్ని అడ్డగించలేకపోతే దేవుడు ఏం చేస్తాడంట? నిత్యమైన శిక్ష ఇస్తాడంట. ఇంకొక వచనం చేతి నేను ముగిస్తాను. సామెతల గ్రంథం 15వ అధ్యాయము 24వ వచనం. చివరిగా సామెతల గ్రంథము 15వ అధ్యాయము 24వ వచనం. సామెతల గ్రంథం 15వ అధ్యాయం 24వ వచనం.
క్రిందనున్న
క్రిందనున్న పాతాళమును తప్పించుకొనవలనని బుద్ధివంతుడు పరమునకు పోవు జీవ మార్గమును నడుచుకును.
తప్పించుకొన బుద్ధివంతుడు పరమునకు
అంటే ఈ లోకములో ఎలా ఆలోచిస్తున్నారంటే డబ్బున్నోడు బుద్ధివంతుడు అనుకుంటారు, కరెక్టా? డబ్బులున్న వాళ్ళు ఏమనుకుంటారు? బుద్ధివంతులు అనుకుంటారు. రోజు పనికి పోయేవాడిని ఏమనుకుంటారు? అరే బుద్ధివంతుడు రాడు, రోజు పనికి పోతాడు అంటారు, కరెక్టా? అంటే ఈ లోకం గురించి మనం ఆలోచిస్తే చదువున్నోని బుద్ధివంతుడు అంటారు, డబ్బున్నోని బుద్ధివంతుడు అంటారు, మంచి హోదా ఉన్నోని బుద్ధివంతుడు అంటారు. కానీ బుద్ధివంతుడు ఎలా ఉంటాడు ఒకసారి మీరు ఆలోచించగలిగితే దేవుని వాళ్ళారా, క్రిందనున్న పాతాళము తప్పించుకోనన వలనని బుద్ధివంతుడు ఏం చేస్తాడంట? పరమునకు పోవు మార్గమును నడుచుకుంటాడంట. ప్రియమైన దేవుని వాళ్ళారా, నిజంగా బుద్ధివంతుడు ఎవరు తెలుసా? క్రిందనున్న పాతాళాన్ని ఎలా తప్పించుకోవాలని ప్రతిరోజు ఆలోచిస్తూ, నేను ఎలా తప్పించుకోవాలి, నా భార్య ఎలా తప్పించుకోవాలి, నా పిల్లలు ఎలా తప్పించుకోవాలి, నా కుటుంబం ఎలా తప్పించుకోవాలి, నా సంఘం ఎలా తప్పించాలి అని పరితపిస్తూ పోతుంటాడు ప్రియమైన దేవుని. వాడు నిజమైన బుద్ధివంతుడు ప్రియమైన దేవుని వాళ్ళారా. కిందనున్నటువంటి మహా భయంకరమైనటువంటి ఆ పాతాళాన్ని తప్పించుకోవాలని బుద్ధివంతుడు ఏం చేస్తాడంట? పరమునకు పోవు మార్గమును, అంటే పరలోకానికి నేను వెళ్ళిపోవాలని ఆలోచిస్తూ ఉంటాడంట. ఈ రోజు మనం ఏం చేస్తున్నాము? భూమి మీద ఏది సంపాదించుకోవాలి, ఏది చేయాలి, దాని కావాలి, ఇది కావాలి, అది కావాలి అంటే ఇద్దరు ప్రతిరోజు ఇదే ఆలోచన కలిగితే ఇక పరలోకం గురించి మనకి ఎప్పుడు ఆలోచన వస్తుంది?
ఈ లోకంలో స్థిరపడిపోవాలని ఆలోచించగలిగినప్పుడు పరలోకం గురించి ఎప్పుడు ఆలోచిస్తాం? 1 కోటి రూపాయలు పెట్టి ఇల్లు ఇక్కడ కట్టినప్పుడు మన మనసు ఎక్కడ ఉంటుంది? ఇంటి పైనే ఉంటుంది. ఇక పరలోకం అనేది మనకి గుర్తుకు రాదు, దేవుడు గుర్తుకు రాడు, డబ్బులుంటే దేవుడు గుర్తుకు రాడు. అంటే కష్టాలు వస్తే మాత్రమే దేవుడు గుర్తుకొస్తాడు. ప్రియమైన దేవుని వాళ్ళారా, మీరు ఆలోచించండి. అంటే పరమునకు పోవు మార్గము మనం వెతుకుతున్నామా? అంటే పరలోకానికి పోవు మార్గము వెతుకుతున్నామా? కిందనున్నటువంటి మహాభయంకరమైనటువంటి పాతాళాన్ని తప్పించుకోవడానికి ఎంతమంది తల్లిదండ్రులు ప్రయత్నిస్తున్నారు, తమ కుమారులను తప్పించగలుగుతున్నారు? ఒకసారి మీరు ఆలోచించండి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఆలోచించాలి, అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే సమయం లేదు, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు, మరణం ఎప్పుడు వస్తుందో తెలీదు. ఈరోజు ఉదయం ఉన్నవాడు సాయంత్రం లేడు, సాయంత్రం ఉన్నవాడు రాత్రికి లేడు, ఇంటి దగ్గర సూచించిన వాడు మరలా ఇంటికి వెళ్తే అక్కడ లేడు. అంటే క్షణికమైన త్రాసు మీద ధూళి లాంటి జీవితం, నీటి మీద ఒక బుగ్గ లాంటి జీవితం. ఇంత చిన్న జీవితంలో ఇన్ని విస్తారమైనటువంటి ఆలోచనలు పెట్టుకొని మనకి ఎలా ఉన్నాయంటే మన ఆలోచనలే మనకి బరువుగా ఉన్నాయి. ప్రియమైన దేవుని వల్ల ఆలోచనలు భయంకరమైన బరువుతో మనం నిండుకున్నాం. కాబట్టి దేవుడు, పరలోకము, భక్తి, ప్రార్థన, సంఘము, కాపరి, అన్ని విషయాలు పెద్దగా ఆసక్తి పట్టించుకోరు. ఎవరు పట్టించుకోరు. దేవుడు ఒక మంచి మాట మాట్లాడుతున్నాడు యోవేలు గ్రంథంలో, ఆమోసు గ్రంథంలో. ఒక రోజు వస్తుందంట, భయంకరమైన క్షామం వస్తుందంట, బరగాలం. ఎలాంటి బరగాలం అంటే వాక్యం అనే బరగాలం. అప్పుడు వాక్యం చెప్పండి అంటే ఎవ్వరు వాక్యం చెప్పరు. ఇక్కడ నుండి అక్కడ, అక్కడ నుండి ఎక్కడ, ఎన్ని స్థలాలు వెతికిన వాక్యంతో చెప్పేవారు ఎవరు దొరకరు. ప్రియమైన దేవుని వాళ్ళారా, కాపరి మీ వద్దకు వచ్చి వాక్యం చెబుతుంటే దయచేసి వాక్యాన్ని వినండి, స్వీకరించండి. ఒక రోజు వస్తుంది, మహా భయంకరంగా ఉంటుంది. అప్పుడు వాక్యం దొరకదు. వాక్యం లేకుంటే మన ఆత్మలు మనము రక్షించుకోలేము. కాబట్టి వాక్యాన్ని మంచి మనసుతో స్వీకరించండి. స్వీకరించినప్పుడే మన ఆత్మను మనము రక్షించుకోగలుగుతాం. లేకపోతే వాక్యము తప్ప మనకి వేరే మార్గం లేదు. కాబట్టి మన పిల్లల విషయంలో మనం చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. అంటే మన పిల్లలు మన కళ్ళ ముందు పెరుగుతున్నప్పుడు చాలా సంబరపడిపోతుంటాం. కానీ మనకి తెలియకుండానే పిల్లలు నాశనమైపోతుంటారు పిల్లలు దేవుని వాళ్ళారా. అందుకే మనమందరూ కూడా తల్లిదండ్రులుగా మన బాధ్యతను మన పట్ల నెరవేర్చి ఆ పరమ తండ్రిని సంతోషపరచాలని మరలా నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని చేస్తూ ఈ చిన్ని మాటలు ముగిస్తాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమందున్న పవిత్రుడైన తండ్రి, ఇదిగో నాయన, ఇంతవరకు విలువైన మీ మాటలు చెప్పాను తండ్రి. ఒక తల్లిగా తండ్రిగా మా బాధ్యతలు ఏమిటో మీ పవిత్రమైన గ్రంథమందు మీరు రాయించారు తండ్రి. ఈరోజు పిల్లలను బరువుగా భావిస్తున్నారు చాలామంది తండ్రి. పిల్లలు బరువు కాదు, బాధ్యత. ఎందుకంటే స్వాస్థ్యం అన్నారు, బహుమానం అన్నారు తండ్రి.
వాక్యాన్ని సరిగ్గా నేర్చుకోనకపోతే తండ్రి, ఏ స్థితిలోనికి వెళ్ళిపోవాలో దాన్ని కూడా మీ వాక్యంలో పొందుపరిచారు తండ్రి. ప్రతి విషయాన్ని అర్థం చేసుకుని తండ్రి, తల్లిదండ్రులుగా మా బాధ్యతను మేము నెరవేరుస్తూ మీ సంకల్పంలో తండ్రి, మేమందరం కూడా ఎవ్వరు కూడా నాశనమే పోకూడదని మీ ఆలోచన చొప్పున తండ్రి, మేము వాక్యాన్ని సరిగ్గా నేర్చుకొని మా పిల్లలకు నేర్పి తండ్రి, క్రిందనున్నటువంటి మహా భయంకరమైనటువంటి పాతాళములో నుండి లాగి వారిని రక్షించగలిగే శక్తిని మాకు ప్రసాదించండి తండ్రి. మీ వాక్యాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడానికి మా మనోనేత్రాలు వెలిగించండి తండ్రి. మమ్మల్ని మేము తగ్గించుకొని మాలో ఉన్నటువంటి స్వార్థము, అహంకారము, సొక్కు, గర్వం అంతా కూడా తీసివేయండి తండ్రి. దీనత, విధేయత, మంచి మనసు కలిగి తండ్రి, మీరు సంతోషపడే బిడ్డలుగా మేము భూమి మీద బ్రతకడానికి సహాయం చేయండి తండ్రి. ఎందుకంటే ఈ లోకం శాశ్వతమైనది కాదు తండ్రి. ఈ చిన్న జీవితంలో ఒక విస్తారమైన ఆలోచనతో తండ్రి, మనిషి ఏది ఆలోచించాలో తోచక తండ్రి, ఇష్టానుసారంగా బ్రతికేస్తున్నాడు తండ్రి. ఇలాంటి ఆలోచన మేము చేయకుండా పరమునకు పోవు మార్గమును వెదికేవారుగా ఉండులాగున మమ్మందరం దీవించి కాపాడమని ప్రార్థిస్తూ, మరలా తండ్రి ఎజ్రీను ఆయన భార్యను తండ్రి మీరు దీవించారు. మరి ఎవిటి అని ఆమెను కూడా మీరు దీవించండి. ఇక ముందు తండ్రి మరి చదువుతున్న చదువులో కానివచ్చు, మంచి ఆరోగ్యాన్ని ఆయుష్నిచ్చి తండ్రి, కుటుంబంలో తల్లిదండ్రులకు నాయన మరి గ్రామానికి మంచి పేరు తెచ్చే బిడ్డగా ఆమెను మలచమని ప్రార్థిస్తూ, మరి తల్లిదండ్రులు కూడా మంచి ఆరోగ్యాన్ని ఆయుష్ను దయచేయమని ప్రార్థిస్తూ, మీ వాక్యమైన ప్రతి ఒక్కరు కూడా మీరు దీవించి కాపాడమని సమస్త ఘనత మహిమ ప్రభావం అంతా కూడా మీకే అర్పిస్తూ యేసు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.